Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నిన్న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో శవాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ మార్చరీకి తెచ్చినాం. తెచ్చి వాళ్ళకి అప్పగించిన తర్వాత ఫ్రీజర్లో పెట్టమని ఇస్తే ఫ్రీజర్ ఆన్ చేయకోకుండా 24 గంటలు పెట్టి బాడీ డికంపోజ్ అయింది. ఈరోజు శవం గుర్తుపట్టని విధంగా తయారైంది. కడచూపు కూడా నోచుకోని విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు చివరి చూపు కూడా లేకుండా చేసినారు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ వారు సిబ్బంది వారు కేవలం నిర్లక్ష్యంతో జరిగింది. దీనిపై కఠిన చర్యలు సిబ్బందిపై తీసుకోవాలని కోరుతున్నాం. ఇటువంటి పరిస్థితి ఏ కుటుంబ సభ్యులకు రావద్దని కోరుతున్నాం. దయచేసి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా సూపరింటెండెంట్ అధికారిని వారిని కోరుతున్నాం.
నిర్లక్ష్యం చేస్తుంది. నిన్న మేము శవాన్ని తీసుకొచ్చేళ్ళకి తాగి అతను తూగుతున్నాడు. దీంట్లో సూపరింటెండెంట్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇతరులకి ఎటువంటి ఫ్యూచర్లో జరగకుండా చూడాలని మనం చేస్తాం.